Hi friends, welcome back to our channel. ఇది వచ్చేసి హౌస్ క్లీన్ చేసేటువంటి మిషన్ అండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. హౌస్ అంతా ఇలా క్లీన్ చేసిద్ది. చాలా చాలా నీట్గా క్లీన్ చేస్తుందండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను దీన్ని.
తిరిగిందంతా అట్లా మనకు కనబడుతుంటది.
ఓకే, ఇదంతా రిమోట్ సిస్టమ్ అండి. మనకి ఫోన్లో మొత్తం మన ప్లేస్, ఇది చేసే వర్క్ ఇదంతా కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి క్లీన్ వాటర్, ఇక్కడ వచ్చేసి డర్టీ వాటర్. ఇది మనం మంచినీళ్ళు ఇందులో పోస్తే క్లీన్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి అది మొత్తం సెట్ చేసుకుంటుందండి. డర్టీ వాటర్ని ఇందులోకి పంపిస్తుంది, క్లీన్ వాటర్ తీసుకుంటుంది, మళ్ళీ హౌస్ అంతా క్లీన్ చేసిద్ది అనమాట. రోబో అండి ఇది, చాలా చాలా బాగుంది. జాబ్స్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. Thank you అండి, thank you so much.